Welcome to SN Channel. Pending బిల్లులను వెంటనే చెల్లించాలని టీఎన్జీఓ నేతలు డిమాండ్ చేశారు. తెలంగాణ ఉద్యోగుల పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించాలని టీఎన్జీఓ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మారం జగదీశ్వర్, ఎస్ఎం హుస్సేన్ ముజీబ్ ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు గురువారం ఆర్థిక శాఖ ప్రత్యేక కార్యదర్శి రామకృష్ణారావును టీఎన్జీఓ నేతలతో కలిసి వారు వినతిపత్రం సమర్పించారు. పెండింగ్ బిల్లుల మంజూరులో తీవ్రమైన జాప్యంతో ఉద్యోగులు, పింఛన్దారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో ఆయన స్పందిస్తూ ఉద్యోగుల పెండింగ్ బిల్లులు అన్నింటినీ దశల వారీగా విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీఎన్జీఓ రాష్ట్ర నేతలు కస్తూరి వెంకటేశ్వర్లు, సత్యనారాయణ గౌడ్, కట్కూరి శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు. చాలా కాలంగా పెండింగ్ బిల్లుల గురించి ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. మరిన్ని అప్డేట్ కోసం SN channel subscribe చేయండి. Thank you.